Welcome to Rathnas Recipes. నేను ఈరోజు ఆలూ ఫ్రై చేసి చూపిస్తున్నాము. చూడండి, ఇది చాలా సింపుల్గా చేసుకునే కర్రీ. ముందుగా బాండ్లు వేడి చేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా టమాటా పేస్ట్కి పట్టేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి, కొంచెం ఆ మసాలా అంతా ఉడికేదానికి. ముందుగా ఆలుగడ్డ ఉడికించుకొని పక్కన పెట్టుకొని, ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాము. ఆలుగడ్డని అందులో వేసుకొని మనం చలాకుంటుంది కదా, ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టున్నాము. అన్నీ అట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఆ మసాలా అంతా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకునే వంట. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.